హాయ్ ఫ్రెండ్స్, నా వీడియోస్ కానీ మీకు నచ్చినట్టయితే please like and subscribe my channel. ఈరోజు నిండు నూరేళ్ల సావాసం సీరియల్లోని పిల్లలందరూ కూర్చొని చదువుకుంటూ ఉంటారు. ఈ లోపల అక్కడ అంజలి కూర్చొని బొమ్మ వేస్తూ ఉంటుంది. అప్పుడు అమ్ము అంజలిని అడుగుతుంది, ఏం చేస్తున్నావు అంజలి అని చెప్పి. దానికి నేను చెల్లి బొమ్మ వేస్తున్నాను అని చెప్పి అంటుంది. దానికి చెల్ల ఎవరా అని వారందరూ చూద్దామని చెప్పి ఆ పేపర్ తీసుకోవడానికి ప్రయత్నిస్తారు. అప్పుడే గాలి వేగంగా వచ్చి ఆ పేపరు ఎగిరిపోయేలా చేస్తుంది. అది మెట్ల మీద నుంచి కిందకి పడిపోతూ ఉంటుంది. దాన్ని పట్టుకోవడానికి బాగి, అమరేంద్ర, రాథోడ్ కూడా ప్రయత్నిస్తూ ఉంటారు. కానీ ఆ పేపర్ ఎవ్వరికీ చిక్కకుండా వెళ్ళి అరుంధతి ఫోటో మీద పడిపోతుంది. వాళ్ళందరూ చూసి ఒక్కసారిగా షాక్ గురవుతారు. ఏంటి ఈ పేపర్ వెళ్ళి అక్కడ పడింది అని చెప్పి మాట్లాడుకుంటూ ఉంటారు. అప్పుడు రాథోడ్ అక్కడ ఉన్న ఫోటోని చూసి అది అరుంధతి మేడం గారే మళ్ళీ బాగి కడుపున కూతురుగా పుట్టబోతున్నారు అని చెప్పి అనేసరికి అప్పుడు బాగి చాలా ఆనందపడిపోతుంది. అక్కే నా కడుపున పుట్టబోతుంది అని చెప్పి అమరేంద్ర పిల్లలు అందరూ కలిపి బాగి వైపు ప్రేమగా చూసి ఏంటి నిజంగా అరుంధతియే పుట్టబోతుందా అన్నట్టు అందరూ ఆశ్చర్యపోతూ ఉంటారు. అమ్ము కూడా ఇంకా బాగీని చూసి ఇంకా మా అమ్మ బాగి కడుపున పుట్టబోతుంది అని చెప్పి తన మీద పెంచుకున్న ద్వేషాన్ని అంతా మర్చిపోయి బాగి కాసి చాలా ప్రేమగా చూస్తూ ఉండిపోతుంది. అంజలి మిగతా పిల్లలు అందరూ కూడా ఇంకా చాలా ఆనందపడిపోతూ ఉంటారు. తిరిగి మా అమ్మ ఇక్కడికి వస్తుంది అని చెప్పి అమరేంద్ర బాగీని దగ్గర తీసుకొని అరుంధతి పుట్టబోతుంది బాగి అని చెప్పి చెప్తూ చాలా ఆనందపడిపోతూ ఉంటాడు.